యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు ఇరవై ఒకటో అధ్యాయం మొదటి పదహారు వచనాలు. ఎఫెసు పెద్దలు భయంకరంగా ఏడ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి వేరై, ఈ మాట గ్రీకు భాషలో చినిగి అనే మాట, ఇంగ్లీష్లో టోన్ అనే మాట. అంటే ఒక్కటే పెనవేసుకున్న వాళ్ళని ఇద్దరిని వేరు చేస్తే చినిగిపోవడము. అంత గాఢంగా అపోస్తులైన పౌలు అక్కడ పెద్దలు కలిసి ఉన్నట్టు మనం చూడొచ్చు. ఆ సహవాసమే ఆ సంఘం యొక్క సేవ యొక్క వెన్నెముకగా కూడా మనం చూడొచ్చు. అక్కడ నుంచి వాళ్ళు ప్రయాణం చేసి ఎప్పుడైతే ఆ వాళ్ళు ఒక ఓడని కనుక్కుంటా వచ్చారు. ఈ ఓడ సహజంగా ఆసియా ప్రాంతము, ఆ తర్వాత ఆ సైప్రస్ అక్కడ ఆగిపోతాయి. కానీ ఇక్కడ వీళ్ళు కనుక్కున్న ఆ ఓడ నేరుగా ఫొనీషియాకి వెళ్ళిపోతుంది. అక్కడ ఆ సిరియా ప్రాంతం, సిరియా ప్రాంతం యొక్క కేంద్రము టైర్ పట్టణం. టైర్ దగ్గర నుంచి యెరూషలేం ఒక వంద కిలోమీటర్లు కాబట్టి వాళ్ళు ఆ ఓడని కోరుకుంటా వచ్చారు. ఆ ఓడతో వాళ్ళు ప్రయాణం చేసి కోసు అనే ద్వీపానికి చేరుకుంటా వచ్చారు. ఏగియన్ సముద్రానికి ఒక ద్వీపము, అక్కడ నుంచి రోడ్స్ అది కూడా ఒక ద్వీపము, అక్కడ నుంచి పతారా, ఇది లిస్ట్రా లిసియా పట్టణం, ఆ ప్రాంతంలో ఒక ప్రాముఖ్యమైన పట్టణంగా చూడొచ్చు. ఇక్కడ వరకు వారి ప్రయాణం ఇంచుమించు రెండు వందల తొంభై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేస్తా వచ్చారు. అక్కడ మరి ఒక ఓడ కనుక్కొని, ఈ ఓడ ఫొనీషియా వైపు వెళ్తున్న ఓడని తీసుకొని వాళ్ళు ఆ ప్రయాణం చేసి సైప్రస్ ప్రాంతానికి చేరుకుంటా వచ్చారు. అక్కడ నుంచి ఆ ఓడ ఈస్ట్ వైపు వెళ్తా ఉంది, వీళ్ళు వెస్ట్ వైపు వెళ్ళాలి కాబట్టి వీళ్ళు తిరిగి ఆ అక్కడ కూడా ఆ దిగిపోవడము మనము చూడొచ్చు. మెటికి అక్కడ ఈ ఓడలో ఉంటున్న సామగ్రి అంతా దించుకుంటా ఉంటున్నారు. అది చాలా పెద్ద ఓడ గనక ఆ ఏడు దినములు వాళ్ళు అక్కడ ఉండడానికి అవకాశం దొరుకుతా వచ్చింది. ఎప్పుడైతే ఏడు దినములు ఆ ప్రాంతంలో వాళ్ళు ఉంటా ఉంటున్నారో అక్కడ ఉంటున్న ఆ పరిశుద్ధులు వచ్చి అపోస్తలుడైన పౌలుని ఆత్మ ద్వారా హెచ్చరిస్తా వచ్చారు, యెరూషలేంకి వెళ్ళొద్దు అని. మెట్టుకి ఈ మాట చాలా కీలకమైన మాట. పరిశుద్ధాత్మ దేవుడు ఆ వెళ్ళొద్దు అని చెబుతా ఉంటున్నాడా ఆ అని అంటే, పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఉంటున్న హెచ్చరిక, అక్కడ ఉంటున్న పరిస్థితుల హెచ్చరికని పౌలుకిస్తున్నట్టు మనము చూడొచ్చు. కనుక వర్తమానాలు, దేవుడిచ్చే వర్తమానాల్ని పౌలు చాలా చక్కగా అర్థం చేసుకోగలుగుతా వచ్చాడు. అక్కడి నుంచి పౌలు ఆ ఖచ్చితంగా ప్రయాణం చేసి వాళ్ళు చెప్పినప్పటికీ ప్రయాణం చేస్తా వచ్చాడు. ఎందుకు అని అంటే తాను శ్రమల కొరకు సిద్ధపడతా వచ్చాడు కనుక ప్రయాణం చేస్తా వచ్చాడు. అక్కడి నుంచి వాళ్ళు ప్రయాణం చేసి ఆ వెళ్ళేటప్పుడు ఎఫెసు పెద్దలు మాత్రమే వచ్చారు, దూర ప్రయాణం కాబట్టి. వీళ్ళైతే సంఘమంతా పురుషులు, వాళ్ళ భార్యలు, పిల్లలు అందరూ వచ్చి మోకరించి ప్రార్థన చేసి ఆ పౌలు అక్కడి నుంచి బయలుదేరుతా వచ్చాడు. పౌలు అక్కడి నుంచి బయలుదేరి ఆ వాళ్ళు ఓడలో ఎక్కి తిరిగి ఏడవ వచనంలో మరి యొక్క ప్రాంతానికి వెళ్ళి అక్కడ కూడా సహోదరులను కలిసి ఒక రోజు ఉంటా వచ్చాడు. ఆ తర్వాత వాళ్ళు సిసేరా ప్రాంతానికి వచ్చి ఆ ఫిలిప్ యొక్క ఇంట్లో ఉన్నట్టు మనం చూడొచ్చు. ఈ ఫిలిప్ ఆ అపోస్తులు అభిషేకించిన ఏడుగురులో ఒకటిగా మనం చూడొచ్చు. ఈ ఫిలిప్కి నలుగురు కుమార్తెలు, వివాహం కాని కుమార్తెలు ప్రవక్తలుగా ఉంటా ఉంటున్నారు. వారి దగ్గర ఈయన ఉండి అక్కడి నుంచి ఆ కొన్ని రోజులు అక్కడ ఉంటా ఉన్నప్పుడు అగాబు అనే ప్రవక్త వస్తా వచ్చాడు. అగాబు ప్రవక్త యెరూషలేం నుంచి వచ్చాడు. అంటే యెరూషలేం సంఘానికి, ఫిలిప్ ఉంటున్న ప్రాంతంలో ఉంటున్న సంఘానికి ఒక సంబంధం ఉన్నట్టు మనం ఇక్కడ చూడొచ్చు. అగాబు వచ్చి పాత నిబంధనలో ప్రవక్తలు ఏదైతే చేసేవాళ్ళో అలాంటి పని ఇక్కడ కొత్త నిబంధనలో ఆయన చేసినట్టు మనం చూడొచ్చు. ఆయన పౌలు యొక్క నడికట్టు తీసుకున్నాడు. ఈ నడికట్టు అంటే ఆయన తన డబ్బులన్నీ పెట్టుకునే ఒక పొడుగు బట్ట, దాన్ని వాళ్ళు వాళ్ళ యొక్క నడుముకి చుట్టుకునే వాళ్ళు. ఈ నడికట్టుని తీసుకొని ఆయన చేతులు, ఆయన పాదములను ఆయన బంధించుకొని చెబుతా వచ్చాడు, ఈ రకంగా మిమ్మల్ని అన్యులకి అప్పచెప్తారు అని యెరూషలేములో ఆయన ప్రవచనం చెప్తా ఉంటున్నాడు. ఇప్పుడు మొదట చెప్పిన వారు వెళ్ళొద్దు అనే ప్రవచనం, ఇక్కడ ఆత్మ ఈ నడికట్టు కడిగిన వాడిని బంధిస్తారు అనే ప్రవచనం. ఈ రెండు ప్రవచనాల్ని మనం దగ్గర పెడితే ఒక పక్కన ఇక్కడేమో ఈ వ్యక్తి అక్కడికి వెళ్తాడు, బంధిస్తారు, అక్కడేమో వెళ్ళొద్దు. మెట్టుకి మనం ఎలా అర్థం చేసుకోవాలి అని అంటే ఆ మాట మొదట వాళ్ళు చెప్పిన మాట హెచ్చరికగా చెప్తా ఉంటున్నారు, నీకు అప్రమత్తంగా ఉండు, ఆ నీకు క్షేమం లేదు అక్కడ అని చెప్తా ఉంటున్నారు. కనుక పౌలు నేరుగా వాళ్ళతో చెప్తా వచ్చిన మాట, మీరు ఎందుకు ఏడ్చి నా గుండెలు బద్దలు చేస్తా ఉంటున్నారు? ఆ నేను ప్రభు నిమిత్తమై ఆ శ్రమలు కాదు, నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అని అపోస్తలుడైన పౌలు నేరుగా చెప్తా ఉంటున్నాడు. అంటే అపోస్తలుడైన పౌలు ఏమి గుండె లేని మనిషి కాదు, లేక సహవాసాన్ని ఆ పట్టించుకునే మనిషి ఏం కాదు. కానీ ఆయన చాలా చక్కగా చెప్తా ఉంటున్నమాట, నాకు కూడా మీతో ఉండడం చాలా ఇష్టం, నే నా నాకు కూడా ఆ ఇక్కడ క్షేమంగా ఉండడం మంచిదే, కానీ నా సొంత ప్రేమలు, ఆప్యాయతలు, ఇష్టాలు, నా సొంత అభిప్రాయాలు అన్నిటికంటే దేవుని ఉద్దేశాలు ముఖ్యమైనవి. దేవుడు నన్ను దేని కొరకు పిలిచాడో ఆ పని నేను చేయాలి, నేను చనిపోయినా పర్వాలేదు ఆ పని నేను చేయాలి అని చెప్పి అపోస్తలుడైన పౌలు కంకణం కట్టి ఆ మాట చెప్తా వచ్చాడు. ఎప్పుడైతే ఆయన ఆ మాట చెప్తా వచ్చాడో వెంటనే అక్కడ ఉంటున్న వాళ్ళు ఇంకా ఏమీ చేయలేక వారు ఇక దేవుని చిత్తం జరుగును గాక అని చెప్పి పద్నాలుగు వచనంలో ఇంకా వదిలేస్తా వచ్చారు. కనుక అక్కడ బ్రతిమాలిన వాళ్ళని మనం చూస్తా వచ్చినట్లయితే అక్కడ ఉంటున్న ప్రజలు, ఆ తర్వాత పౌలుతో పాటు వస్తున్న వారు వీరందరూ కలిసి బ్రతిమాలుతా ఉంటున్నట్టు చూడొచ్చు. అంటే లూకా కూడా బ్రతిమాలుతా ఉంటున్నాడు, ఎందుకంటే వాళ్ళందరికీ పౌలు యొక్క క్షేమం కావాలి, కానీ పౌలుకి దేవుని పని యొక్క క్షేమం కావాలి. ఈ రెండు చాలా కీలకమైనవి. ఒక మనిషి యొక్క క్షేమమా లేక దేవుని యొక్క ఉద్దేశం యొక్క క్షేమమా? కొన్నిసార్లు మనిషి క్షేమంగా ఉండకపోయినా దేవుని ఉద్దేశం క్షేమంగా ఉంటే అది కీలకంగా మనం వహి మనము ఆ గ్రహించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా అదే కదా, ఆ ఆయన కూడా శిష్యులు ఆ ఆయనని వదిలిపెట్టడానికి ఇష్టపడట్లేదు, ఆయనకు కూడా శిష్యులు వదిలిపెట్టడం ఇష్టం లేదు, కానీ అది వ్యక్తిగత అభిప్రాయం. అయితే ఆయన ఖచ్చితంగా సిలువ కొరకై వచ్చారు కనుక ఆ పనిని చేయడానికి ఆయన ప్రయాణం చేసి వెళ్ళిపోతా వచ్చాడు. మనం కూడా దేవుడు పిలిచిన ఉద్దేశం కొరకే వచ్చాం, ఆ ఉద్దేశాన్ని మనం నెరవేర్చి వెళ్ళిపోవడము నేర్చుకోవాలి. ఇది చాలా కీలకమైన పాఠము అపోస్తలుడైన పౌలు ఆ వారికి అక్కడ నేర్పిస్తా ఉంటున్నాడు. మెట్టుకి ఆ యేసుక్రీస్తు ప్రభువారు యొక్క అరుగుజాల్లో అపోస్తలుడైన పౌలు కూడా నడుస్తా ఉంటున్నాడు. అక్కడ నుంచి నాసోను యొక్క ఇంటికి చేరుకుంటా వచ్చారు. ఈ నాసోను పాత విశ్వాసి, అంటే పెంతెకోస్తు దినం నుంచి బహుశా ఈ నాసోను విశ్వాసిగా ఉండేవాడేమో. అక్కడికి పౌలుతో పాటు చాలా మంది ప్రయాణం చేస్తున్నారు కనుక వాళ్ళందరూ ఆ గృహంలో ఉండడానికి వాళ్ళకి ఏర్పాటు చేస్తా వచ్చారు. కనుక ఈ ఈ భాగంలో అపోస్తలుడైన పౌలు మెట్టుకి ప్రయాణం చేసి యెరూషలేం ప్రాంతానికి చేరుకుంటా వచ్చాడు. అపోస్తలుడైన పౌలు యెరూషలేంకి చేరుకోవడానికి తనలో కనీసం ఐదు ప్రాముఖ్యమైన విషయాలు చూడొచ్చు. మొట్టమొదటిది దృఢ నిశ్చయము. ఖచ్చితంగా యెరూషలేంకి వెళ్ళాలంటే వెళ్ళాలి అని దాని కొరకే దృఢ నిశ్చయం చేశాడు. దృఢ నిశ్చయం చేయడమే కాదు కానీ సమయాన్ని, స్థలాలని, ఏ ఓడెక్కాలి అనేది ప్రణాళిక కూడా చాలా జాగ్రత్తగా వేస్తా వచ్చాడు. ఒట్టి దృఢ నిశ్చయాలు పనిచేయవు, కానీ ఆలోచన పూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా ప్రణాళికలు వేయడం కూడా చాలా ప్రాముఖ్యమైనది. అంతేకాకుండా అపోస్తలుడైన పౌలు ఎక్కడ చూసినా ప్రార్థన, మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన, ఓడ దగ్గర ప్రార్థన, పెద్దలతో ప్రార్థన. కనుక ఒక పక్కన తన దృఢ నిశ్చయము, ఆ తర్వాత తన ప్లానింగ్, తన ప్రణాళిక ఉన్నప్పటికీ దేవుని మీద ఆధారపడడం కూడా ఉంటా వచ్చింది. అంతేకాకుండా ప్రజలు తనని ఆ అభ్యంతపరుస్తా వచ్చినప్పుడు ప్రజలపై దగ్గరతనం, ప్రజలకి దగ్గరగా ఉండే ఈ పౌలు నేరుగా ప్రజల దగ్గరతనాన్ని ఆయన దానికంటే ప్రాముఖ్యమైనది దేవుని యొక్క పని అని గ్రహించి ఆయన ముందుకు సాగిపోతా వచ్చాడు. తనకి క్షేమం లేదని తెలిసినా తను చచ్చిపోయినా పర్వాలే, దేవుని పని జరిగితే చాలు కదా అని ప్రయాణం చేసి వెళ్ళిపోతా వచ్చాడు. కనుక మన ప్రణాళికలు, మన క్షేమము, మన అభిప్రాయాలు, మన చుట్టుపక్కల ఉంటున్న ప్రజలు ఉంటున్న దగ్గరతనం, వీటిలన్నిటికంటే దేవుని ఉద్దేశం, దేవుని ప్రణాళిక, దేవుని చిత్తానికి మనం మనం అప్పగించుకొని సాగిపోవడమే ఎంతైనా మనకి క్షేమము, నిత్యత్వానికి కూడా లాభదాయకమైనది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, అపోస్తలుడైన పౌలు జీవితం బట్టి నీకు వందనాలు. దేవా, తనకుంటున్న పట్టుదలని బట్టి, ప్రణాళికను బట్టి, ప్రార్థనని బట్టి, తనకుంటున్న ప్రాధాన్యతల్ని బట్టి దేవా, తను చేసిన ఆ ఖచ్చితమైన తీర్మానంతో కూడిన ప్రయాణాలను బట్టి నీకు వందనాలు తెలియజేస్తా ఉంటున్నాం. మా జీవితాల్లో కూడా మేము అలాంటి ఖచ్చితమైన పట్టుదలతో నిన్ను వెంబడించే కృపను మాకు అనుగ్రహిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.